Mangalagiri Atmakur bypass road నందు గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో ఆదివారం బాధిత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం రూపొందించిన డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ పోస్టర్ని ఆ పార్టీ నేతలు ఆవిష్కరించారు. మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎంపీపీ దొంతిరెడ్డి వేమారెడ్డి, పార్టీ నేతలు బుర్రముక్కు వేణుగోపాల సోమిరెడ్డి, నాలి వెంకటకృష్ణ, ఈదులమూడి డేవిడ్ రాజు, తాడిబోయిన శివగోపయ్య, అమరా నాగయ్య, మాజీ ఎంపీపీ పచ్చల రత్నకుమారి, ఫిలోమినా, ఓట్ల పాల శ్రీనివాస్, ఈపూరి ఆదాం, సుబ్బు, దర్శి రమేష్, శ్రీనివాసరాజు, మల్లేశ్వరరావు, జి నాగిరెడ్డి, గంగాధర్రావు, సురేంద్ర తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పోస్టర్ ఆవిష్కరణ అనంతరం మాజీ మంత్రి MLC Murugudu Hanumantharao, YSR Congress party Mangalagiri నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎంపీపీ దొంతిరెడ్డి వేమారెడ్డి మీడియాతో మాట్లాడారు.
మన రాష్ట్రంలో ఈనాడు జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా గమనించిన తర్వాత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. కార్యకర్తలందరినీ కూడా పిలిపించి వాళ్ళ సమక్షంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా బేరీజు వేసి అన్ని విషయాల్ని కూడా కార్యకర్తలు చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా గమనించిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అనేక మంది కార్యకర్తలను అరెస్ట్ చేస్తూ కొంతమంది క్షణికావేశానికి లోనైనటువంటి పరిస్థితులను కూడా గమనించకుండా కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితులన్నింటినీ కూడా కార్యకర్తలు మన జగన్మోహన్ రెడ్డి గారికి వివరించడం జరిగింది. అసలు మనందరికి కూడా తెలుసు, ఏనాడైనా ఎలక్షన్స్ జరుగుతూ వస్తుంటాయి. 5 సంవత్సరాలకి ఏదో పార్టీ గెలుస్తూ ఉంటుంది. పరిపాలనా విధానం, అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజల సంక్షేమం, వీటిలన్నింటిని కూడా పరిపాలకులు అడుగులు వేస్తూ ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అంతేగాని ఎలక్షన్స్లో గ్రామ ప్రాంతాల్లో కానీ ఎక్కడో ఒకసారి అనేక వివాదాలు, పరిస్థితులు, కార్యకర్తలకి అక్కడ ఉండేటటువంటి పరిస్థితులకి జరిగినటువంటి విషయాలన్నింటినీ కూడా తీసుకొని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఆ రకంగా నిర్బంధించి ఇబ్బందులు పెడతాం గ్రామ ప్రాంతాల్లో చాలా అన్యాయంగా కనపడింది. వీటిలన్నింటిని కూడా మనం కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు అన్నిటిని కూడా ఒక డిజిటల్ బుక్ ఏర్పాటు చేసుకొని మనం అన్ని కూడా రికార్డులు చేశారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కంప్లీట్గా అన్ని రికార్డులు చేసి క్యూఆర్ కోడ్ మనం ఓపెన్ చేసేటైతే ఎక్కడ ఏం జరిగింది ఆ విషయాలన్నింటిని కూడా కార్యకర్తలందరికీ కూడా కనపడతాయి. నిజమా అబద్ధమా, ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ఎందుకు ఈ కుటుంబాన్ని అరెస్ట్ చేసి ఇబ్బందులు పెడుతున్నారు అనే విషయాలన్నింటిని కూడా అన్ని క్షుణ్ణంగా కనపడే విధంగా ఈ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేసేటైతే ప్రతి ఒక్కళ్ళకి కూడా అర్థం అవుద్ది. అందుకని మనం డిజిటల్ బుక్లో కార్యకర్తలందరూ కూడా ఇప్పుడైనా ఎక్కడైనా ఏదైనా అన్యాయానికి గురైతే వాటి అన్నిటిని కూడా ఆ డిజిటల్ బుక్లో రిజిస్టర్ చేసుకున్నట్టయితే రికార్డెడ్గా ఉంటుంది అనేది ఆయన ఆలోచన. ఎందుకంటే వాస్తవాలు ప్రజలకు తెలియజేసే విధంగా మన నిర్ణయాలు ఉంటాయి. పార్టీ ఎవరి మీద అన్యాయంగా వెళ్ళేటటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసేటటువంటి పరిస్థితి ఉండదు. రికార్డెడ్గా తయారు చేయాలనే ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయంగా మనందరం కూడా భావించాలి. మీరంతా కూడా కార్యకర్తలకు తెలియజేయాలి. ఏ ఊళ్ళో ఏదైనా జరిగేటైతే ఖచ్చితంగా వాటిని మన పార్టీ దృష్టికి తీసుకెళ్లి మన డిజిటల్ బుక్లో రిజిస్టర్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంలో మీ అందరికి కూడా తెలియజేస్తాను.
సోదరులారా, ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజానీకాన్ని అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్న ఈ ప్రభుత్వం, అట్లాగే ముఖ్యంగా మన వైఎస్ఆర్సిపి కార్యకర్తల మీద దుందుడుకు స్వభావంతో వీళ్ళు కేసులు పెట్టడం, ఆ కేసులను కూడా పూర్వాపరాలు విశ్లేషించకుండా మా పిల్లల మీద కేసులు పెట్టడం, నిర్బంధించటం, వాళ్ళ కష్టాలు పాలు చేయటం, జైలు పాలు చేయటం జరుగుతుంది ఈ మధ్యకాలంలో. దానికి మా నాయకులు రెడ్ బుక్ కాదు మనం పెట్టాల్సింది, డిజిటల్ బుక్ అని ఒకటి ప్రారంభిద్దాం. మాకు ఇచ్చిన ఈ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేస్తే పార్టీ ఏ విధంగా పార్టీ కార్యకర్తలు కేసును నమోదు చేయాలి, ఏ విధంగా నమోదు చేస్తే డిజిటల్ బుక్లో ఎంటర్ అవుద్ది, ఈ విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా మా క్యూఆర్ కోడ్లో పొందుపరచబడ్డది. కార్యకర్తలందరికీ ఇది చేరవేసే కార్యక్రమాన్ని మండలాల వారీగా అట్లాగే టౌన్ వారీగా కార్యక్రమాలు పెట్టుకొని ఈ విషయాన్ని కార్యకర్తలందరికీ దృష్టికి తీసుకెళ్తున్నాం. ఇది మా కార్యకర్తలకు ఒక శుభవార్త. మిణుకు మిణుకు మనుంటున్న ఎక్కడో భయంతో కూడుకున్న భావంతో ఉన్న మా కార్యకర్తలందరికీ కూడా ఒక బ్రహ్మాండమైన మనోధైర్యం కలిగించారు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ను ప్రారంభించి. ప్రతి కార్యకర్త కూడా ఎవరెవరైతే వీళ్ళ దౌర్జన్యాలకి, వీళ్ళ దురాఘాతాలకి పాల్పడుతున్నారో, ఎవరైతే దీనికి నష్టపోయి కష్టపడుతున్నారో మన కార్యకర్తలు, వీళ్ళందరూ కూడా మన డిజిటల్ బుక్లో ఎంటర్ కావాల్సిందిగా మన నాయకులందరికీ కూడా ఆదేశం ఇచ్చారు. ఒకసారి ఆ బుక్లో ఎంటర్ అయిన తర్వాత ఎవరు తీసేయడానికి లేదు. ఒకసారి ఆ బుక్లో మీ మీ ప్రాంతాల్లో కార్యకర్తలు కష్టపడ్డా నష్టపడ్డా ఆ విషయాలన్నీ పొందుపరిస్తే అవన్నీ కూడా నిక్షిప్తమై ఉంటాయి. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విషయాలన్నింటినీ కూడా గమనించి మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, క్షేత్ర స్థాయిలో ఉన్న మన కార్యకర్త, ఒక పల్లెటూరు మారుమూలలో ఉన్న మన కార్యకర్త ఏ విధంగా కష్టపోయాడో, ఏ విధంగా నష్టపోయాడో అవన్నీ కూడా డబ్బులు చెల్లించే విధంగా మనం చేద్దాం. కార్యకర్తలు ఎవరు అధైర్యపడిన అవసరం లేదని బ్రహ్మాండమైన ధైర్యం మాకు కలుగజేశాడు. దానికి తోడుగా కోర్టులు కూడా ఒక 2 రోజుల క్రితం ఎంత పెద్ద మొట్టికాయ వేసిందో రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం అందరికీ తెలుసు. మరీ ముఖ్యంగా మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ తెలుసు. ఇక్కడే మన తాడేపల్లిలోనే 6:30కి ఎప్పుడో సోషల్ మీడియాలో పాత రోజుల్లో పనిచేసిన కుర్రాడిని, ఏదో కూల్ డ్రింక్స్ అమ్ముకుంటే బ్రతుకుతున్న జీవనం సాగిస్తున్న కుర్రాడిని భార్యాభర్తలు కలిసి ఇంటికి వెళ్లే సమయంలో ఎవరో పోలీసులు వంటూ వచ్చి ఆ కుర్రాడిని ఒక విధంగా కిడ్నాప్ లాగానే చేసుకెళ్ళి తీసుకెళ్లారు. అది మా నోటీసుకి వచ్చిన వెంటనే పోలీస్ స్టేషన్కి కబురు చేయవలసిందిగా ఇమీడియట్ గా మేము పంపించడం జరిగింది. 7 గంటలకల్లా తాడేపల్లి పోలీస్ స్టేషన్ సీసీ కెమెరాలో ఆ పిల్ల అక్కడికి వెళ్ళడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా కోర్టు వారు నిశ్చితంగా పరిశీలించారు, అబ్జర్వ్ చేశారు. అట్లాగే వీళ్ళు తీసుకెళ్లి ఎక్కడో పత్తిపాడు అన్నారు, మళ్ళీ గుంటూరులో తీసుకొచ్చారు.
ఇక్కడ 6:30కి తీసుకెళ్లారని ఈ అమ్మాయి ఇక్కడ కంప్లైంట్ లాగా ఇస్తే వాళ్ళు చెప్తారు 7:30కి వాళ్ళు అక్కడ ఇతన్ని అరెస్ట్ చేసినట్టుగా చూపిస్తున్నారట. అట్లాగే ఎఫ్ఐఆర్లో ఒకటి ఉంది, మళ్ళా వీళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఒక టైం ఉంది. ఈ పొంతన లేని టైమింగ్స్ అన్నీ కూడా కోర్టు వారు దృష్టికి వస్తే జస్టిస్ ఆయన ఎంతో ఓపికగా ఇవన్నీ కూడా సమీక్షించి చూసి ఇది పద్ధతి కాదు, మొత్తం రికార్డు అంతా సీసీ ఫుటేజీలు నా ముందు పెట్టమన్నారు ఆయన. అప్పుడు వీళ్ళు ఇక్కడ లోకల్ కోర్టు దగ్గరికి వెళ్తే లోకల్ కోర్టు దగ్గర నుంచి కూడా అక్కడి నుంచి పంపించడం జరిగింది. ఈ సీసీ ఫుటేజీలన్నీ పరీక్షించిన తర్వాత రాష్ట్రంలో మొట్టమొదటగా ఇలాంటి కేసుల్ని సిబిఐకి అప్పగించడం జరిగింది. ఇది మా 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 సోషల్ మీడియా కార్యకర్తలు, మా వైఎస్ఆర్సిపి కార్యకర్తలు యొక్క విజయంగా మేము భావిస్తున్నాం. ఇదే స్ఫూర్తితో మన కార్యకర్తలందరూ ముందుకెళ్ళాలి. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ మన కార్యకర్తకి నష్టం కష్టం కలిగినా మనమందరం కూడా ఏకకంఠంతో ముందుకెళ్దామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.